ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నిరవధిక వాయిదా పట్టడం జరిగింది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న ఈ సందర్భంలో ఐపీఎల్ మ్యాచ్లను రద్దు చేయాలా అన్న విషయంపై బీసీసీఐ టీం సమావేశం చేయడం జరిగింది. ఈ సమావేశం తర్వాత కొన్ని కీలక విషయాలను వెల్లడించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ను నిరవధిక వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకుంది బీసీసీఐ. ఇక దీంతో పాటు అంటే గతంలో కరోనా టైంలో కూడా ఇట్లాంటి నిరవధిక వాయిదాలు పట్టడం జరిగింది. ఏప్రిల్ మే నెలలో జరగాల్సినటువంటి ఐపీఎల్ సెప్టెంబర్ అక్టోబర్ మధ్య కాలంలో జరిగిన దాఖలాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఐపీఎల్ను నిరవధిక వాయిదా వేస్తూ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ను నిరవధిక వాయిదా వేసింది బీసీసీఐ. దీనికి ముఖ్య కారణాలు ఏంటో ఇప్పటికే మనకి తెలుసు. అంటే ఆటగాళ్ల భద్రతా విషయం, అదేవిధంగా భారతదేశంలో కొన్ని కొన్ని ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ కూడా ఈ నిరవధిక వాయిదాపై స్పందించడం జరిగింది. ఆయన ఈ సందర్భంలో తన దేశభక్తిని మరోసారి చాటుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇండియన్ ప్లేయర్స్ అందరూ తమ దేశం కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ నేపథ్యంలోనే క్రికెట్ కూడా భారతదేశంలో అంతర్భాగమే. సో భారతదేశం తర్వాతనే క్రికెట్ అయినా ఏదైనా. మనం చెప్పినట్టు భారత పౌరులుగా మనం ముందు భారతీయులం, ముందు భారతీయ పౌరులం, ఆ తర్వాతే మన మతాలు, మన రాజకీయ పార్టీలు, మన కులాలు ఏదైనా. సో దీంట్లో భాగంగానే భారత captain Rohit Sharma, hit man Rohit Sharma ఒక ట్వీట్ చేయడం జరిగింది. భారతదేశం సమగ్రత కోసం, సార్వభౌమత కోసం, భారతీయుల రక్షణ కోసం భారత ఆర్మీ చేపట్టినటువంటి ఆ చర్యల్ని స్వాగతిస్తున్నామని చెప్పేసి we support India అంటూ రోహిత్ శర్మ ట్వీట్ చేయడం జరిగింది. భారతదేశ రక్షణ తర్వాతనే ఏ క్రికెట్ అయినా ఏదైనా చెప్పేసి రోహిత్ శర్మ కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఐపీఎల్లో క్రికెట్లో భాగమైనటువంటి I P L twenty twenty five season ఇప్పుడు నిరవధిక వాయిదా పట్టం పైన కూడా రోహిత్ శర్మ స్పందించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది, నిరవధిక వాయిదా పడినందుకు మేమేమీ చింతించట్లేదు, క్రికెట్ తర్వాత అయినా ఆడుకోవచ్చు, ముందు భారతదేశ రక్షణే మనకి ప్రధానమంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అదేవిధంగా భారతదేశ ఆర్మీకి ఆయన సపోర్ట్ను అందించడం జరిగింది. జై హో భారత్ అంటూ ట్వీట్ చేయడం జరిగింది రోహిత్ శర్మ. ఇక ఇదిలా ఉంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా ధర్మశాల వేదికగా పంజాబ్ కింగ్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరుగుతున్నటువంటి మ్యాచ్ రద్దయిన విషయం అందరికీ తెలిసిందే. వర్షం కారణంగా గంట ఆలస్యంగా మొదలైన ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ తొలుత బ్యాటింగ్ దిగింది. ఆ తర్వాత పంజాబ్ స్కోర్ పది ఓవర్ల ఒక బాల్కి వికెట్ నష్టానికి నూట ఇరవై రెండు పరుగులు చేసింది. ప్రియాంష్ ఆర్య అవుట్ అయిన వెంటనే స్టేడియంలో ఫ్లడ్ లైట్స్ ఒక్కసారిగా ఆగిపోయాయి. దీంతో ఫ్లడ్ లైట్ల సమస్య తలెత్తడంతో మ్యాచ్ను నిలిపివేశారని అంతా భావించారు. కానీ భద్రతా కారణాల దృష్ట్యా అధికారులు ఉద్దేశపూర్వకంగానే ఫ్లడ్ లైట్స్ ను ఆపి మ్యాచ్ రద్దు చేశారు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నడుమ స్థానికంగా బ్లాకౌట్ విధించినట్లు తెలుస్తోంది. ఇక ఈ క్రమంలోనే మ్యాచ్ను మధ్యలోనే ఆపివేశారు. అయితే ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ స్వయంగా రంగంలోకి దిగి ప్రేక్షకులను స్టేడియం నుంచి బయటకు పంపించారు. ఇక జమ్మూలో జారీ చేయబడిన రెడ్ అలర్ట్ ఆధారంగా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఈ మ్యాచ్ను రద్దు చేసినట్లు ధుమాల్ ఇప్పటికే పేర్కొనడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ టెక్నికల్ ఫెయిల్యూర్ కారణంగానే మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లుగా బీసీసీఐ ముందు ఓ ప్రకటనలో పేర్కొంది. పంజాబ్ ఢిల్లీ మ్యాచ్ రద్దయిన వెంటనే బీసీసీఐ అధికారులు ఓ సమావేశం నిర్వహించారు. ఐపీఎల్ ప్యానెల్తో ఈరోజు కీలక భేటీ నిర్వహించారు. ఈ భేటీలో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మిగతా షెడ్యూల్ను నిరవధిక వాయిదా వేస్తున్నట్టు ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో లక్నో వేదికగా జరగాల్సినటువంటి ఈ రోజు మ్యాచ్ నుంచి ఇక I P L schedule next further matches ఏవైతే ఉన్నాయో రిమైనింగ్ మ్యాచెస్ అవన్నీ నిరవధిక వాయిదా వేయడం జరిగింది ఈ twenty twenty five I P L season.